అమ్మవారి ఆశీస్సులతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో జీవించాలని కాంగ్రెస్ సీనియర్ నేత కె.మురళీధర్ రెడ్డి అన్నారు. నాంపల్లి క్రిమినల్ కోర్టులో జరిగిన బోనాల వేడుకల్లో మురళీధర్ రెడ్డి పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఏడు బోనాలు ఘనంగా నిర్వహిస్తారని తెలిపారు. అమ్మవారి కృప అందరిపై ఉండాలని కోరుకున్నట్లు తెలిపారు. అమ్మవారి ఆశీస్సులతో రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో ప్రెసిడెంట్ సురేందర్, సెక్రటరీ నాగేష్, సందీప్, నరేష్, అరవింద్ తదితరులు పాల్గొన్నారు.
మా పెద్దలు, మా తమ్ముళ్ళు, మా అన్నలు, మా అక్కలు, ఈరోజు మా అమ్మవారు ప్రతి సంవత్సరం ఇక్కడ జయప్రదం చేసుకుంటుంది. ఈ క్రిమినల్ కోర్టుల అన్ని విధాల అందరికీ న్యాయం జరిగి president, secretary, general secretary, adviser, organise secretaries అందరి కోఆపరేషన్ వలన అమ్మవారు ఏదైతే జరుగుతుందో మామూలు మాట కాదు. ఈ అమ్మవారు చాలా పవర్ఫుల్. అమ్మ ఎవరి ప్రాబ్లమ్స్ ఉన్నా న్యాయంగా సాల్వ్ చేస్తుంది. ప్రతి సంవత్సరం రావడము, ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన మా తమ్ముళ్లకు, మా అన్నలకు, మా సెక్రటరీ, ప్రెసిడెంట్, జనరల్ సెక్రటరీకి, మరి మా అన్నదమ్ముళ్ళకి అందరికీ మరొకసారి జయప్రదం చేయాలమ్మా అని న్యాయంగా అమ్మవారు న్యాయవాదులకు, న్యాయమూర్తులకు కూడా సక్రమంగా అందరికీ జయప్రదం జరగాలి మరొకసారి నా మనస్ఫూర్తి.
అందరికీ నమస్కారం. ఇవాళ మన నాంపల్లి కోర్టులో బోనాలు జరుగుతున్న సందర్భంగా మా నాంపల్లి క్రిమినల్ కోర్ట్ అసోసియేషన్ తరపు నుంచి మా ప్రెసిడెంట్ గారు, మా జనరల్ సెక్రటరీ అనగా నేను, అలాగే vice president, associate president, joint secretary అందరూ కలిసి, అంటే అసోసియేషన్ తరపు నుంచి కాకుండా మేమే ఇనిషియేటివ్గా తీసుకొని ఈ కార్యక్రమం అనేది చేయడం జరుగుతుంది నాంపల్లి కోర్టులో. ఇక్కడ ఎలా అంటే చిన్న పెద్ద అని ఏం లేకుండా అమ్మవారి ఆశీస్సులు అందరూ ప్రతి సంవత్సరం వచ్చి తీసుకుంటూ ఉంటారు. సో అమ్మవారి దీవెనలు ఎప్పుడు మా మీద ఉంటాయి, అలాగే ఉండాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు మనం బోనాల పండుగ చేస్తున్నాము ఈ నాంపల్లి కోర్టులో. మరియు మా పెద్దలు విచ్చేసినటువంటి పేరు మురళీధర్ గారు నమస్కారం తెలియజేస్తున్నాము. అలాగే మా అసోసియేషన్ మెంబర్స్కి, మా జిఎస్ గారికి, మా వైస్ ప్రెసిడెంట్కి, అసోసియేట్ ప్రెసిడెంట్, ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ చాలా కష్టపడి ఈ బోనాల పండుగ చాలా ఘనంగా నిర్వహించారు.
నాంపల్లి క్రిమినల్ కోర్టు ఆధ్వర్యంలో ఉద్యోగస్తులు, వారి కుటుంబస్తులు అందరూ కలిసి రంగరంగ వైభవంగా డప్పు మేళాలతో, పోతరాజుల వీరంగంతో అమ్మవారి యొక్క అనుగ్రహం ప్రతి ఒక్కరికి కలుగుతుందని నమ్మకంతో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని ఆ అమ్మవారి యొక్క అనుగ్రహానికి వాళ్ళు అందరూ అర్హులు. ప్రతి ఒక్కరూ ప్రతి సంవత్సరం రంగరంగ వైభవంగా ఈ నాంపల్లి క్రిమినల్ కోర్టు ఆధ్వర్యంలో అసోసియేషన్ తరఫున కొత్తగా ఏర్పడిన అసోసియేషన్ ఈ సంవత్సరం మా సురేందర్ గారి ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో, నాగేష్ గారి ఆధ్వర్యంలో, మరి యొక్క ఈ సభ్యులందరూ మన మురళీధరరావు అందరూ ఆధ్వర్యంలో చాలా రంగరంగ వైభవంగా అమ్మవారి యొక్క అనుగ్రహం ప్రతి ఒక్కరికి కలుగుతుందని మేము నమ్మకం.
నాంపల్లి కోర్టు క్రిమినల్ కోర్టు ఆధ్వర్యంలో ఈ బోనాలు జరుపుకున్న సందర్భంగా మా ఎంహెచ్జే సార్కి, మా అసోసియేషన్ ప్రెసిడెంట్లకి అందరికీ నా నమస్కారాలు. మా ముఖ్య అతిథి చేసిన మురళీధర్ సార్కి కూడా అభినందనలు. దీని గురించి అడగాలంటే ఆషాఢ మాసంలో జరిగిన మొట్టమొదటి పండుగ మన బోనాల పండుగ. అమ్మవారు న్యాయదేవతలకు కొలిగి మనందరికీ సకల శుభాలు కలిగిస్తున్నది అమ్మవారు. ప్రతిరోజు మేము ఈ అమ్మవారిని మొక్కి మా విధులను చేరుతాము.
క్రిమినల్ కోర్టు అసోసియేషను మన ఒక అధ్యక్షులైన ప్రెసిడెంట్ గారైన సురేందర్ గారు, మళ్ళీ జనరల్ సెక్రటరీ అయిన నాగేశ్వరరావు గారు, మళ్ళా సభ్యులు గారు, మా పెద్దలు అయిన మురళీధర్ గారికి నా హృదయపూర్వక నమస్కారములు. మేము ఇక్కడ బోనాలు జరుపుకుంటున్నామంటే ఆ సంవత్సరం మాకు ఎల్లవేలు శుభం కలగాలని మేము ఇక్కడ బోనాలు జరుపుకుంటాము.